అతడే ఒక సైన్యంలా నిలబడి మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుండి టికెట్ల కేటాయింపు వరకు ఒంటి చేత్తో నడిపించిన ధీరుడాయన. karimnagar గడ్డపై కాషాయ జెండాను ఎగురవేసి జయహో అనిపించాడు. బీజేపీ ఎక్కడుంది అనే వాళ్లకు తన రాజకీయ చతురతతో సమాధానమిచ్చిన లీడర్ ఆయనే కమల దళపతి బండి సంజయ్. అధికార పార్టీకి ఆనవాళ్లు లేకుండా చేసి వన్ నేనొక్కడ్నే అంటూ గర్జించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కాషాయ జెండా ఎగురవేసిన తీరుపై my3 channel అందిస్తున్న special story let's watch.
Mass అన్న నడిచొస్తే మాస్, అన్న నించుంటే మాస్, అన్న లుక్కేస్తే మాస్, మమ మాస్. మంచిగా ఉంటే మంచిని పచ్చే మనిషే తానంట, మరి మాయలు చేస్తే ఎప్పటికైనా మధ్యల దంపుడు తప్పదు పొమ్మంట.
Karimnagar municipal కార్పొరేషన్లో కేంద్ర మంత్రి బీజేపీ లీడర్ బండి సంజయ్ తన మాట నిలబెట్టుకున్నారు. ముందు నుండి చెప్పినట్టుగానే karimnagar గడ్డపై కాషాయ జెండాను ఎగరవేసి లీడర్ అని అనిపించుకున్నారు. karimnagarలో కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించిన నాటి నుండే గెలుపే లక్ష్యంగా ఆయన పనిచేశారు. ప్రచారంలో భాగంగా ప్రతి డివిజన్లో పర్యటిస్తూ అభ్యర్థుల్లో ధైర్యాన్ని నింపారు. ప్రచారంలో తనదైన శైలిలో ప్రసంగాలను ఇస్తూ కార్యకర్తల్లో జోష్ నింపారు. ఇదే జోష్ మొదటి నుంచి karimnagarలో ఈసారి కాషాయం పక్కా అనే మాటను చివరి వరకు మెయింటైన్ చేస్తూ వచ్చింది. అందరూ అనుకున్నట్టుగానే karimnagar mayor పీఠాన్ని బీజేపీ కైవసం చేసుకుంది.
తనవే కాయగ ఖడ్గం ఎత్తిండుర బండి, గర్వపడ్డదిలే ఓ బిడ్డ ఈ తెలంగాణ గడ్డ. ఇంటింటి పైన ఎగరేస్తే నువ్వు కాషాయపు జెండా, తానీశలకే తమాషలే చూపిన ఓ బాద్షా, నిన్ను మెచ్చనే అమిత్ షా.
అయితే ఈ విజయం వెనుక కేంద్ర మంత్రి బండి సంజయ్ కృషి ఎంతగానో ఉంది. ముఖ్యంగా karimnagarలో జరిగిన స్మార్ట్ సిటీ అభివృద్ధి గురించి ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఆయన సక్సెస్ అయ్యారు. ప్రచారంలో భాగంగా ఇంటింటా తిరుగుతూ కేంద్ర పథకాలను ప్రజలకు వివరిస్తూ అధికార కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజల ముందుంచారు. ఇవన్నీ బీజేపీకి పాజిటివ్ గా మారాయి. వీటన్నింటికీ తోడు బండి సంజయ్ నిర్వహించిన ప్రచారం హైలైట్ గా నిలిచింది. కార్నర్ మీటింగ్స్, ర్యాలీలు, పాదయాత్రలు ఇలా తనదైన శైలిలో ప్రచారాన్ని నిర్వహిస్తూ బీజేపీని ప్రజల్లోకి తీసుకెళ్లారు. ప్రతి డివిజన్లో అభ్యర్థుల తరఫున ప్రచారం నిర్వహిస్తూ ప్రజల నుండి ఓట్లను అభ్యర్థించారు. ప్రచారం మొదలైన నాటి నుండి ముగింపు వరకు నిత్యం అటు అభ్యర్థులకు ఇటు కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ఒక ప్రణాళికతో ఆయన ముందుకెళ్లారు. ఇదే బీజేపీ విజయానికి కారణమైంది.
తనవే కాయగ ఖడ్గం ఎత్తిండుర బండి, గర్వపడ్డ.
పడ్డదిలేవో బిడ్డ ఈ తెలంగాణ గడ్డ, ఇంటింటి పైన ఎగరేస్తే నువ్వు కాషాయపు జెండా, తానీశలకే తమాషలే చూపిన ఓ బాద్షా, నిన్ను మెచ్చనే అమిత్ షా.
ఇక బీజేపీ ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి కారణం బండి సంజయ్ చరిష్మా కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ హవా కొనసాగినప్పటికీ karimnagarలో మాత్రం కాంగ్రెస్ కు బండి సంజయ్ బ్రేకేశారు. ముందు నుండి karimnagarలో బీజేపీని గెలిపించాలనే లక్ష్యంతోనే ఆయన అడుగులు ముందుకు సాగాయి. ఒక రకంగా చెప్పాలంటే పార్లమెంట్ ఎన్నికల కంటే ఎక్కువగా బండి సంజయ్ ఈ ఎన్నికలపై దృష్టి సారించారు. కార్యకర్తలే తన బలంగా రాజకీయ యుద్ధంలో బండి సంజయ్ ఒంటరిగా పోరాటం చేశారు. చివరికి విజయకేతనం ఎగురవేశారు.
తనమే కాయగ ఖడ్గం ఎత్తిండుర బండి, గర్వపడ్డదిలేవో బిడ్డ ఈ తెలంగాణ గడ్డ, ఇంటింటి పైన ఎగరేస్తే నువ్వు కాషాయపు జెండా, తానీశలకే తమాషలే చూపిన ఓ బాద్షా, నిన్ను మెచ్చనే అమిత్ షా.